Welcome to D6 TV. మొన్న కురిసిన అకాల వర్షాల కారణంగా గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడంతో ముత్యాల చెరువు కట్ట తెగి బీభత్సవంగా వరద ఉధృతితో నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల పరిధిలో ఉన్న బీరప్ప తాండా, కుంట్రా తాండా, నడిమి తాండాలలో వరద బీభత్సవంగా రావడంతో తాండాలలో భారీగా వరద నీళ్లు వచ్చి పంట పొలాలు, బోరు బావిలు కొట్టుకుపోయిన మట్టి తెప్పలుగా మారాయి. లోతట్టు ప్రాంతాలలో ఉన్న ఇండ్లు నీటిలో మునిగి ఇండ్లలో ఉన్న వంట సామాగ్రి, టీవీలు, బియ్యం, వ్యవసాయానికి తెచ్చుకున్న యూరియా వంటి సామాగ్రి నీటి పాలు కావడంతో ప్రాంతవాసులు కన్నీరు మున్నీరయ్యారు. వారి బాధలు తెలుసుకున్న భీమ్గల్ మండలానికి చెందిన రూప్లా తాండా గ్రామ ప్రజలు చలించి మేమున్నామంటూ నాయకులు, యువకులు తమ వంతు సహాయంగా వరద బాధితులకు నష్టపోయిన ప్రతి కుటుంబానికి 25 కిలోల చొప్పున బియ్యం బస్తా, వంట నూనె, పప్పు దినుసులు, సబ్బులు, ఉప్పు వంటి ఆహార పదార్థాలు ఇంటింటికి ఇచ్చి రూప్లా తాండా వాసులు మానవత్వాన్ని చాటుకున్నారు. వరద బాధితులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమకు జరిగిన నష్టాన్ని గుర్తించి తమకు ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. కార్యక్రమంలో భాగంగా రూప్లా తాండా నాయక్ భూక్యా భాస్కర్ నాయక్, తాండా కారోబారి గుగులోత్ శంకర్, పోలీస్ మాన్సింగ్, తాండా పెద్ద మనుషులు సీతారాం, శ్రీనివాస్, గణేష్, గని, వీడీసీ సభ్యులు లచ్చిరాం, సర్దార్, ఉమ్లా రాజ్, బాబులాల్, సర్దార్ సంతోష్, మదన్, పరమేష్, పాపారావు, చిన్ననాయక్, అమర్ సింగ్, నర్సింగ్, దేవ్ సింగ్, గోపాల్, వసంత్, దేవిలాల్, గోపాల్, సుధాకర్, గంగారెడ్డి, రవీందర్, యూత్ సభ్యులు రాకేష్, వెంకీ, అరుణ్, గణేష్, నరేష్, మాన్సింగ్, రాజేష్, దేవిసింగ్ తదితరులు పాల్గొన్నారు.
రూప్లా నాయక్ తండా నుంచి आयच। हमेन आज काई कोण से सरकुल दिनेच, तेलेती सहा दिनेच, अन हमार टांडेन చాలా నష్టం वेगोच, पै पंटा काई छेनी, हमारी गति काई कोण रोएरी छ। हमेन वाते करनो कतो भी धैर्य वेरी कोनी, आंग चालन कुणसी काम करा, काई करा कन कतो भी हमार अड़गु उपड़रे कोनी।
सायम करे।
हमेन हमार गोर सायम बंजारा सायम कररे छ। कुणसी काई करनो कन कतो भी आंग आरे कोनी कुणी। हम मस्तु वेड़को लेरे छा पण न वो से काई वो नेगेटिव कोनी। से मोत्तम काई कोण दूर वेजारे छ। अन गवर्नमेंट काई कोण एकाई हेल्प कीदी कोनती आजे ताणी, चावल सदा देन आया कोनती कुणी। मोत्तम काई कोण बारे वाळा दिने छ आजे ताणी। गोरे हमार से, अपन से बंजारा वाळा दिने छ आजे ताणी। दूसरे गामेर मस्तु गन्नाराम, इंदलवाई, सिदाईपेट, पाटी तांडा, असे असे गामे वाळ काई कोण मस्त हेल्प
हेल्प कर जा रहे।
गवर्नमेंट सपोर्ट करनो।
हमारे बीरप्पा तांडे गवर्नमेंट एती सपोर्ट करनो कन, बीरप्पा तांडा బాగా నష్టపోయినాం మేము. రూప్లా నాయక్ తండా నుంచి వచ్చిండ్రు
బడా భీమ్గల్.
వాళ్ళు వచ్చి మాకు ఈరోజు బియ్యము, పప్పు, సర్పు, సబ్బులు అవన్నీ ఇచ్చిండ్రు. ఇంకా వాళ్ళకేమో thanks.
Government भी सपोर्ट करना कोनी क्या भाई?
చాలా టెన్షన్ అవుతుంది.
అట్లా అందులో మాట్లాడు.
మళ్ళేమో మాకు ఏవి లేదు. ఈ 15 రోజుల నుంచి మేము ఏడ్సుడు అదే ఉన్నది. మాకు ఉన్న పై పంటలన్నీ పోయినాయి. ఏవి అన్నా గవర్నమెంట్ నుంచి సహాయం కోరుకుంటున్నాం. గవర్నమెంట్ ఇప్పటివరకు మాకు ఏ హెల్ప్ చేయలేదు. మాకు తాగడానికి మంచి నీరు కూడా లేదు. అసలు గవర్నమెంట్ ఏం చేస్తుందో ఏమో తెలియదు కానీ ఏ హెల్ప్ కూడా చేస్తలేదు. ఇప్పటివరకు ఉన్న
ఎమ్మెల్యే ఏమన్నా ఇచ్చిర్రా అమ్మా?
ఎమ్మెల్యేలు వాళ్ళు ఏమి ఇవ్వలేరు. అసలు ఏ హెల్ప్ చేయలేరు. వచ్చి చూసిపోతున్నారు. మొన్న కలెక్టర్ వచ్చిండ్రు, చూసి వెళ్ళిపోయిండ్రు. అది కూడా ధర్నా చేస్తేనే కలెక్టర్ ఇక్కడ వరకు వచ్చిండ్రు మా బీరప్ప తండా వరకు. ఇప్పటి వరకు ఏవి అందియలేరు గవర్నమెంట్.
సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
మేమైతే వేడుకుంటున్నాం, ప్లీజ్ మాకు అది హెల్ప్ మాత్రం వెయ్యండి. ఎక్కడి నుంచి అన్నా ఆ హెల్ప్ మాత్రం వెయ్యండి.
నమస్తే అందరికీ. మొన్న జరిగిన అకాల వర్షాలకు పొన్నాజీపేట్ ముత్యాల చెరువు తెగిపోయి ఆ చెరువు కింద ఉన్న ఈ నాలుగైదు తండలకు అపారమైన నష్టం జరిగింది. అట్టి భారీ వరదలకు ఈ తండవాసుల యొక్క పొలాలతో పాటు వారి ఇంట్లో ఉన్న సరుకులు అన్నీ కూడా మొత్తం కూడా నీళ్ళలో కొట్టుకుపోయినాయి. వారి వెంబట మేము కూడా ఉన్నామని భీమ్గల్ మండలం రూప్లా తండా వాసులైన మా పెద్ద మనుషులు, యువకులు అందరూ కూడా స్పందించి మీ కష్టంలో మేము కూడా తోడుంటాం, మీ బాధలను మేము కూడా పంచుకుంటాం, మీరు అధైర్యపడొద్దు, మేము వెంబట ఉన్నామని ఒక మంచి మా సహాయక దృక్పథంతో మా వాళ్ళు ఈరోజు వచ్చేసి వాళ్ళతోటి మా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ యొక్క బాగోగులు తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి చాలా సంతోషకరం. మా వాళ్ళందరికీ చాలా అద్భుతమైన పని చేస్తున్నారు కాబట్టి అభినందిస్తున్నాము. తోటి మా వాళ్ళు అతి త్వరలోనే కోలుకోవాలని మేడం కోరుకుంటున్నాం.
चालो, चालो। चालो, तम चालो, और काम करो, चालो। सरी, सरी। बांधे वाले थे। ठीक है। बांधे वाले थे वहाँ नहीं।
हुबरो भाई, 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 एवढी हुबरो। जरा हुबरो। म आता दामाणी छू पण बडा भीमगले आळा मेलेस। काय को उन को दिना गाडी काय को? गाँव के नारे था, अब आती परिस्थिति काय छ जो कोण देखा के यो डिग्री आया जो जरा हुबरो।
काय करा भिया?
అన్న, కొంచెం ముందుకు వచ్చి.
चलो, बदले दे, खड़ा चलो।
అట్లనే డ్యామేజ్ అయింది, తీసుకో.
फोटो सर बेटी, फोटो सर को ए जरा, फोटो कैमरा मारो, फोटो।
अरे जीवन, ए जीवन।
यो डिग्री।
हुबर जाओ तम एक बारी, एक बारी हुबर जाओ, फोटो काढ ले, जेर पछे जो कोण, आपण एक एक तमार हाथी आधी फोटो। పడుతుంది. ఇగో ఆపాలనుకున్నప్పుడు ఇగో ఇగో ఇది ఇంట్లో సెకండ్లు నడుతుంది లేవో చూసుకోవాలి.
एक बार कतरा देर, एक बार डिग्री आज जुड़ो। तुम काई चालू कर रखो। हाँ, दम कर, हाँ, छे ना, आज।
जरा ऊपर, जरा ऊपर।
ओके, ओके भाई, ओके।